హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా మైరా తల్లి అయితే ఇంకా ముక్కు చెవుల ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. దీనికంటే ముందు వీడియో చూసారు కదా, అదైతే ఇంకా వీళ్ళకి పుట్టెంటుకలు తీయడము. అదైతే తమ్ముడు, పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు చిరయ్యను మైరను ఎత్తుకొని ఎంటుకలు కత్తిరించిండ్రు కదా. ఇంకా ముక్కు చెవుల ప్రోగ్రామ్ ఉంది. దీని తర్వాత నెక్స్ట్ డే వీళ్ళకి అయితే ఇంకా గుండ్లు తీయడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ వీడియో అనేది చూడండి లాస్ట్ వరకు. మా మైర ఎంత హ్యాపీగా ఫీల్ అయింది, ఎంత ఏడ్చింది, ఏం చేసింది అని అయితే వీడియో కంటిన్యూషన్గా చూడండి. ఒక వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ముందు.
ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు అయితే మైరన్ తీసుకొని ఆల్రెడీ స్టేజ్ పైకి వచ్చేసారు. ఇంకా స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. ఇంకా మా మైర అయితే చాలా ఏడుస్తుందని మేమైతే అందరం అనుకుంటున్నాము. చూడాలి, ఇంకా స్టార్ట్ అయిపోతుంది మరి ఫంక్షన్ అయితే.
కూసున్నంత ఈజీ కాదమ్మా గుడ్డిగాడు, కూసున్నంత ఈజీగా ఉండదురా.
ఏం చేస్తారు అనుకుంటున్నావు?
ఆ కత్తెర తీసే సంపతి.
బాక్స్ పైన పెడదామా?
సంపతి కత్తెర తీసే.
బాక్స్ పైన పెడదాం. కత్తెర తీసి.
వీళ్ళ డాడీ, డాడీ, వీళ్ళ డాడీ.
కూసోపోండి అందరు ఉంటుంది.
తక్కువ అని తినని.
ఒకసారి ఇటు కూడా పట్టుకో.
అది అవసరం లేదు.
ఒకటే సార్.
ఆమె ఎంత ఇగో నాకెళ్ళి చూడు, నా ఫోన్కి వెళ్ళి చూడు. ఏ చిరయనైతే శ్రేష్ఠ అన్నయ్యనైతే శేఖర్ గట్టిగా
అయిపోయింది.
అంతే అయిపోయింది, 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 అయిపోయింది. ఇక చప్పట్లు కొట్టుండ్రి.
అయిపోయింది.
ఇక చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఇగో గా చిన్న తల్లి నువ్వు కూడా పెట్టు సత్య.
అయిపోయింది.
ఇగో చిన్న తల్లి నాకెళ్ళి చూడు పంచండి. ఏం కాదు.
అయిపోయింది కూడా.
ఇక షిరేం గిచ్చి గిచ్చి నేను వీడియో తీస్తున్నా సత్య, మరి వీడియోలో కనబడతా ఏడ్చుకుంటానే. అయిపోయింది, అయిపోయింది.
చెయ్యి నాని.
చిన్న అక్కడ జిలేబీ ఉంటుంది, జిలేబీ కిచెన్లో అది ఉన్నది కదా.
సూపర్ ఉంది.
టేబుల్, టేబుల్ ఒక గిన్నెలు వేస్తారా?
డన్. చలో లే, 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 లే.
గంతే. మంచిగా ఉన్నావురా, మంచిగా ఉన్నావు.
అమ్మో, మస్తు ధైర్యం.
అమ్మో, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్.
అయిపోయింది, అయిపోయింది. ఆగు, ఆగు, కుట్టుతుంది, గట్టిగా.
ఇక చిన్న తల్లి ఇక చూచి పెట్టురా.
నాని, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది కానీ అయిపోయింది, అయిపోయింది.
ఏం లేదురా.
ఏం లేదు, ఇట్లా దొరుకుతా కుచ్చుకపోదా నాని?
అగో జిలేబీ తిను, ఇగో జిలేబీ తిను.
మరి కుచ్చుకపోదా?
నీకేం కావాలి? కేక్ కావాలా? గుడ్డు కేక్.
అయిపోయింది చిన్న తల్లి. ముక్కుది ముక్కుది.
అయిపోయింది.
ఓకేనా?
అయిపోయింది.
శేఖర్, నీ తల ఎటు పెట్టు.
ఎక్కడిది?
Good girl.
మంచిగా ఉన్నావు.
గాజులు మంచిగా కొనుక్కో. అయిపోయింది గంతే ఇక.
ఒకసారి ఇట్లా చూపెట్టండి. సెల్లులో ఇట్లా కనబడుతుందా?
అరే గుడ్డు ఫోన్లో చూడు.
తెలుసు కదా వెనక ముందు.
అమ్మ, కొంచెం జిలేబీ తినబెట్టిగా. సూపర్ ఉన్నావురా.
మంచిగా
మంచిగా ఉన్నాయి ఇక. మైరా నాకున్నట్టే ఉన్నాయి చూడు.
నేను ఊకుండా పెట్టేస్తాను.
ఇక పో.
ఏయ్, ఓకే. ఏం కాదు, ఏం కాదు, పెట్టని కానీ.
నేను ఒకటే కుట్టి పోతాడు అనుకుంటాను కావచ్చు, ఇంకోటి కూడా కుట్టమంటా.
అదొక చెవిలో పెట్టుకున్నాడు సంబరం.
ఒకటే కుట్టి పట్టుకొని పోతాడు కావచ్చు, ఇంకోటి కూడా కుట్టమంటా.
గుడ్ గర్ల్ రా నువ్వు.
ఇక్కడ కూడా కుట్టు ఇంకోటి.
అన్న దగ్గర జరుగు.
పట్టుకొని పోతాడు అనుకుంటాను.
అన్న, అన్న, శేఖర్ పక్కకుండు. ఉండు, పెట్టేసి.
ఏం కాదు.
ఏం కాదు, పెట్టని. అడ్డ చూడు, పాపకెళ్ళు. పోనీ.
మంచిగా దిగుతుంది ఫోటోలు అయితే మైరా తల్లి. చక్కగా ఉన్నదిరా మౌనిక.
చిన్నోడు ఏర్పడతలేడు, దగ్గర జరుగు. నేను తర్వాత ఏం కాదు.
ఇంక తర్వాత దిగుదాం ఫొటోస్ అన్నీ.
అదే అదే.
ఇప్పుడు జస్ట్ వాళ్ళ కోసం. చక్కగా ఉన్నది చూడు గుండు తల్లి.
ఇవన్నీ తీసేయరు.
మేము దిగమంటావా?
దిగుతారా? దిగులే. అన్నయ్య ఉండు.
దిగుదాం దిగుదాం, మీ నాన్న దిగు.
జరుగు జరుగు.
దేవుని చేస్తా, దేవుని చేస్తా.
కూర్చుంటా.
మామయ్య ఇటు చూడే.
తీయి తీయి.
ఏడో ఒక ఇటు చూడు. మౌనిక జరుగు.
ఆ కండ్లు తుడువురు కదా మేడం.
ఏం కాదు, ఏం కాదు.
కంటి చుక్కలు తుడువురు పాపం, ఫోటోలలో పడతాను.
ఏం కాదు, ఏడో మళ్ళా దిగుడే.
దిగుడా అప్పటికి. జరుగురా మౌనిక.
నువ్వు ఆగు. ఇక్కడ మామయ్య ఇటు చూడే.
ఇంకా మా చిరాయకైతే ఫోటోషూట్ అనేది స్టార్ట్ అయింది. ఈ తెల్లారితే మళ్ళీ గుండ్లు తీయడం కాబట్టి ఇంకా తననైతే డీజే టిల్లు డ్రెస్ వేసి ఇంకా హెయిర్స్ మీద ఫొటోస్ ఉండాలని ఇంకా చిరాయనైతే కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేసిండ్రు. ఈ టైంలో అక్కడ లంచ్ జరుగుతుంది. ఆల్రెడీ మా సిస్టర్ వాళ్ళ స్టాఫ్ వాళ్ళందరూ వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే లోపల లంచ్ జరుగుతుంది. లంచ్ జరిగే టైంలో ఇంకా శ్రేష్ఠ ఇంకా చిరు చూస్తున్నారు కదా, ఇద్దరు కలిసి డీజే టిల్లు డ్రెస్సులు ఇంకా వీళ్ళకైతే వేసినాము.
ఇంకా కొన్ని స్టిల్స్ వీళ్ళ కోసమని ఇద్దామని ఇంక ఇట్లా ఫొటోస్ అట్లా తీస్తున్నారు. ఇంకా చిరాయి చూస్తున్నారా వాళ్ళ డాడీ తోటి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇంకా అట్లా లేపుతూ ఉంటా అంటే ఇంకా మంచి చాలా అంటే చాలా ఫొటోస్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళ అయితే ఇద్దరి శ్రేష్ఠ చిరాయి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అంటే నైట్ కొంచెం 7 అట్లా అవుతుంది. ఇంకా ఆ రోజే వీళ్ళది యానివర్సరీ కూడా కాబట్టి పుట్టెంటుకలు తీయడము, ముక్కు చెవులు కుట్టియడం, యానివర్సరీ మూడు ఒక్కటే రోజు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా నైట్ అందరూ లంచ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా నైట్ అయితే కేక్ కట్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా ఇక్కడ మా మైర తల్లి అయితే చాలా హడావిడి చేస్తుంది ఇంకా వాళ్ళిద్దరికి కేక్ తినబెట్టడానికి అయితే. ఇంకా పిల్లలు వాళ్ళందరూ పాపం కేక్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పు. పిల్లల విషయంలోకి వస్తేనైతే ఇంకా పిల్లలందరూ అయితే చాలా కేక్ కోసం వాళ్ళు తొందరపడుతుండ్రు. ఇంకా వీళ్ళైతే కొంచెం ఫొటోస్ తీసుకుంటూ ఇక్కడ ఇంకా మా చిన్న తల్లి కేక్ తినబెడతా అంటే ఇంకా అట్లా అక్కడ జరుగుతూ ఉంది చూడండి. ఇంకా మైర తల్లి అయితే ఇంకా ఆమె ఫాస్ట్గా తింటుంది. ఇంకా వీళ్ళు కట్ చేయకముందు ఫస్ట్ ఫస్ట్ ఇంకా మైర తల్లి తినేసింది. అట్లా అట్లా జరిగిపోయింది. ఈరోజు మొత్తం ఫుల్గా చాలా అంటే చాలా బిజీ బిజీగా హడావిడిగా గడిచిపోయింది. 3 ప్రోగ్రామ్స్ ఒక్కరోజు అంటే అసలు ఎట్లా ఉంటుంది చెప్పండి, మామూలుగా లేదు. అంత హడావిడి హడావిడిగా గడిచిపోయింది అన్నట్టు. ఇదిగో ఇక్కడ ఇంకా లాస్ట్కి వచ్చేసింది ప్రోగ్రామ్ మొత్తం లాస్ట్లో ఉన్నాం కాబట్టి ఇంకా కేక్ కటింగ్, ఇంకా పిల్లలు దీని తర్వాత హంగామా హంగామాగా డ్యాన్స్ చేయడము, ఇంకా నైట్ అంతా అలా అలా జరిగిపోయింది. నైట్ 12 వరకు అట్లా అయిపోయింది. ఇంకా మేమైతే ముక్కు చెవులు కుట్టించినప్పుడు బట్టలు పెట్టడం అదంతా పాపం మైర తల్లి ఏడవడంతో ఇంకా బట్టలు పెట్టే ప్రోగ్రామ్ అయితే కొంచెం వెనుకకు వచ్చేసింది అన్నట్టు. అందుకే ఇంకా ఇప్పుడు వీలైతే కొంచెం రిలాక్స్ అయి కూర్చున్నారు కదా, ఇంకా కేక్ కటింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ఇద్దరు మరదాళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు ఇంకా మా చెల్లకు మా మరిదికి అయితే బట్టలు పెడతారు ఇక్కడ చూడండి. ఇంకా మైర అయితే కేక్ తినుకుంటూనే ఉంటుంది. ఇంకా చిరాయ హడావిడి, చిరాయకే మైర హడావిడి, మైరకే అన్నట్టుగా అంత ప్రోగ్రామ్ అంతా అయితే ఆ విధంగా గడిచిపోయింది. ఇదిగోండి మా ఇద్దరు మరదాళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు. ఆల్మోస్ట్ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు. ఇంకా తమ్ముళ్ళు మరదాళ్ళు అయితే ఇంకా తమ్ముందే కొంచెం వీడియోస్ అనేటివి పెండింగ్ ఉన్నాయి. ఇంకా అయితే ఎప్పుడు పెట్టడం అవుతుందో అసలు తెలియట్లేదు. ఇంకా ఈ వీడియోస్ కూడా నాకు ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ వాయిస్ ఇచ్చే టైంలో నాకైతే కొంచెం ఫీవర్ వచ్చింది, కానీ వీడియోస్ అన్నీ వెనుకకు వెళ్ళిపోతున్నాయని ఇంక ఈరోజు అయితే నాకు ఫీవర్ వచ్చినా కూడా ఇంకా దాన్ని పట్టించుకోకుండా వీడియోస్ అనేది అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇదిగో ఇక్కడ ఇంకా అయిపోతుంది, కేక్ కటింగ్ అయిపోయింది, బట్టలు పెట్టడం అయిపోయింది. ఇంకా మేము నైట్ అంతా ఈరోజు మొత్తం ఇంకా కొంచెం ఇక సిట్టింగ్లు వేయడం, సిట్టింగ్లు అంటే మాట్లాడుకోవడానికి మాట్లాడుకుంటూ నైట్ అంతా ఇంకా ఆ విధంగా అట్లా అట్లా గడిచిపోతుంది. ఇంకా లాస్ట్లో కొన్ని ఫైనల్ టచ్ లాగా కొన్ని ఫొటోస్ ఇంకా మీ సిస్టర్స్, అమ్మ, ఇగో ఇక్కడ ఇట్లా ఇంకా మేమైతే అందరం కలిసి దిగాం. లాస్ట్లో ఇంకా అక్క చెల్లెళ్ళం అయితే ఇలా దిగడం అయితే మాకైతే ఇది ఒక హ్యాపీనెస్. ఇంకా లాస్ట్లో ఈ విధంగా కొంచెం షార్ట్లు తీసుకున్నాం. ఇట్లా నేను షార్ట్ కూడా అప్లోడ్ చేసిన కదా. ఇంకా ఇక్కడ మా మరదళ్ళు ఇద్దరు వచ్చి మమ్మల్ని నవ్విస్తున్నారు అన్నట్టు. ఇంకా మేము నవ్వుతామా నవ్వమా అనేది ఒక గేమ్ లాగా పెట్టుకున్నాము. కానీ కాకపోతే మా చిన్న చెల్లెమ్మ మౌనిక ఉంది కదా, అది నవ్వేసింది మా మరదలు వేసిన జోక్ అయితే. ఇంక ఇట్లా కొన్ని రీల్స్ అట్లా అట్లా చేసుకున్నాము. కొంచెం ఇక్కడ మాది అయిపోయిన తర్వాత ఇంకా తమ్ముళ్ళు, ఇంకా వీళ్ళు మా మామయ్య, వీళ్ళది ఒక స్టెప్ అన్నట్టు అట్లా. ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగో సిస్టర్స్ ఇద్దరు, గుడ్డు ఉంది స్టార్ బేబీ గాడు. ఇంకా పిల్లలు చాలామంది కూడా డ్యాన్స్ చేసుకుంటూ చాలా హంగామా హంగామా చేశారు. కానీ కాకపోతే ఇంకా అక్కడ బాగా సౌండ్స్ డిస్టర్బెన్స్, ఇంకా అంత వీడియో అంతా క్లారిటీ లేదని ఇంకా దాన్ని అయితే నేనైతే యాడ్ చేయలేను. ఇంకా వీళ్ళిద్దరిది అయితే మైరా తల్లిది ఉంది, ఇంకా గుడ్ స్టార్ గాంధీ, ఇంకా వీళ్ళిద్దరిది అయితే చేశాను. ఇందులోనికి ఇదిగోండి మా మిన్నుగాడు వచ్చేసాడు. మా మిన్నుగాడు అయితే ఇంకా మంచి పెద్ద డ్యాన్సర్ లాగా చాలా డ్యాన్స్ వేస్తుంది అన్ని పాటలకు. చాలా యాక్టివ్ పర్సన్ మా మిన్నుగాడు. ఇంకా ముగ్గురు సిస్టర్స్ వీళ్ళు చేస్తూ ఉంటే ఈ విధంగా గడిచిపోయింది.